హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు వీడియో ఏంటంటే సవతి తల్లి పార్ట్ 3. హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు సవతి తల్లి పార్ట్ 3 చేస్తున్నాము. లేట్ అయింది, ఏమనుకోవద్దు దోస్తులు. అవును దోస్తులు, మా వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అబ్బో, ఈ వీడియో చాలా బాగుంది.
ఏమీ లత, నేను పొలం పోయొచ్చానే, నువ్వేంటి ఇంకా సెల్లు చూసుకుంటా ఇంకా ముచ్చట్లు చేసుకుంటా ఉండవు? నాకు కొంచెం వడ్డించి తింటాను. వేడివేడిగా ఏమన్నా ఉంటే కాళ్ళు అయినా వస్తున్నా, ఏ వేడి నీళ్ళు పెట్టు కానీ.
హే, అరచకండి. నేను ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నాను, నేను వీడియోలు తీసుకుందామా ఏమైనా ఆలోచిస్తున్నాను. నువ్వు పెట్టుకొని తింటా.
ఏంది వీడియోలు ఏం చేయకే, నా పరువు అంతా తీయకే. నేను మర్యాదగా ఉంటా, మన ఊర్లో మంచిగా ఉన్నా నేను ఇంతవరకు. నువ్వు అలాంటి వీడియోలు ఏం చెయ్యొద్దు.
ఏం అరచొద్దు, అందరు చేసుకుంటున్నారు వీడియోలు, మనం కూడా చేసుకుందాం, ఏం పర్లేదు. చూడు వీళ్ళంత బాగా డాన్స్ చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, మనం కూడా ఒక ఇన్స్టాగ్రామ్ చేద్దామండి.
ఏహే ఏమొద్దు తల్లి, నీకు ఆ డ్యాన్స్లు వద్దు, ఆ వీడియోలు వద్దు, నీకు దండం తల్లి. నేను పోయి పెట్టుకుని తింటా, ఆకలి అయిపోవడం పాడవుతుంది నాకు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఆడపోసలు ప్రేమున్నది, ఇద్దరం ఒకటై వెన్నుతూ ఉంటే ఆహేమున్నది. ఏంటి ఇలాగ ఏంది సెల్లులో మునిగిపోయి ఎట్లా చూస్తుంది? ఏం జరుగుతుంది సెల్లులో? నేను పోయి చూస్తా పోయి. నాకు కొంచెం సెల్లు చూడాలని నాకు చాలా ఇష్టం. ఏమి ఏమి లత, ఆ సెల్లు పక్కన పెట్టి నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. జర దేకే నన్ను చూడవే ఇట్లా. ఏంది ఈ పిల్ల సెల్లు పక్కన పెట్టకుండా సెల్లులో అట్లా మునిగిపోయి దాంతో ఈనమైపోయింది. నన్ను చూడు కూడా చూడట్లేదు. ఏమున్నా ఎంతగా చూస్తుంది? నేను పీక్కుంటా సెల్లు. ఏంది మంగక్క, నా సెల్లు పీక్కు? నువ్వు ఎప్పుడు వచ్చినా ఈడికి? ఎంతసేపు వచ్చి బాగా కూర్చున్న గుండులాగా నువ్వు ఇక్కడికి వచ్చేసి ఏం చూస్తున్నావు సెల్లులో? నువ్వు ఇంతసేపు పిలిచి పిలిచి నేను వచ్చేసి అరగంట అయింది వచ్చి కూర్చొని నీతో మాట్లాడాలి మాట్లాడాలని చెప్తూనే ఉన్నా, కానీ నువ్వేది వినిపించుకోకుండా నువ్వేం చేస్తున్నావే సెల్లులో? ఏం చూస్తున్నావు అసలు? అది మంగక్క, ఏం లేదు, కొంచెం నేను కొంచెం యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ చేద్దామని రీల్స్ చూస్తున్నాను, ఎట్లా చేస్తే బాగుంటుందా అని మా ఆయనకు చెప్తే ఆయన చేద్దాము అంటే నేను చేయలేని, నాకు అన్నం పెట్టు అన్నాడు. ఆయన వెళ్ళిపోయింది, నేను సెల్లు చూసుకుంటూ సెల్లులో ఉండిపోయినా. నువ్వు ఎప్పుడు వచ్చి కూర్చున్నావని నేను అసలు చూడు కూడా చూడలేదు. సాలే సాలే, సెల్లు చూసుకుంటే ఎవరు వస్తున్నారా ఎవరు పోతున్నారా ఇంట్లో ఏం తీసుకుపోయినా అని చూసుకునేటట్లేదు. నీకు ఒక విషయం చెప్పాలి. ఏమి చెప్పక్క, ఏ విషయం చెప్పు. ఆయన నుంచి విషయం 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 అంటున్నావు, ఏంటి చెప్పు. అది మా ఇంటి పక్కన సీనుగా అన్నాడు కదే, ఆ ఉండు, ఉన్నాడు. ఏమైంది? ఆ సీనుకి ఏమైంది ఇప్పుడు? ఆ అవును, ఆ సీను భార్య చనిపోయింది. ఏంటి ఇంకా ఇప్పుడు ఆయన గురించి చెప్పాలి? అదేనే చనిపోయింది. తర్వాత ఆ సీను ఏం చేసినాడో తెలుసా? ఆ, ఏం చేసింటాడు చెప్పు. ఆమె చనిపోయింది, అంత చేసింది, పిల్లలు ఉన్నారు, చూసుకుంటారు. చాలా మంచోడు ఆ సీను. అది అదే తింగదా, నేను చెప్పేది నువ్వు మధ్యలో మాట్లాడకు. సరే సరే లెక్క చెప్పు మంగక్క, నువ్వు చెప్పు, వింటుంటా నేను. ఆ సీనుగాడు ఒక పుల్లను మళ్ళీ పెళ్లి చేసుకుని తీసుకొచ్చినాడే. ఏందక్క నువ్వు చెప్పేది నిజమా? నిజం కాదురా, జోకు చేస్తున్నావు కదా. సీను అలా చేసేటోడు కాదక్క. ఎందుకక్క ఉదయాన్నే నా దగ్గర జోకు చేయాలని చూస్తున్నావు నువ్వు? జోక్ కాదే తిక్కముండా, ఆ జోక్ నిజమే చేసుకొచ్చినాడు. ఆ పుల్లతో మేము మాట్లాడినాం కూడా. ఆ, నిజమా? ఈ ఆ ఊరు ఏంటి? ఊరు తెలియదు. ఆ పుల్లతో మాట్లాడినాం, పిల్లల్ని బాగా చూసుకొని చెప్పాము, సరే అని చెప్పింది. మాట్లాడి వెళ్ళిపోయింది ఇంటికి. ఈ మంగ ఎక్కడ ముచ్చట్లకు ముందే ఉంటది. ప్రతి ఒక్కటి నా ప్రతి ఒక్క ఊర్లో సమస్య తనదే అని పోయి వెళ్ళిపోతుంది. నేను ప్రతి ఒక్క విషయం ఆమెని తల దూరుస్తుంటది అందరికాడ. పోయి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటది. నేను ఎవరికైనా మాట్లాడితే మాత్రం అందరికీ సొల్లు సొల్లు చెప్తుంటారు వీళ్ళందరూ. నేను మంచిగా చెప్తా అందరికి, అలాంటి ఇలాంటి చెడ్డ ఏం చెప్పా అందరికి. మంగక్క, పుల్లక్క వస్తుంది, సైలెంట్ ఉండి వేరే మాటలు మాట్లాడు. వస్తుంది నీ వెనక, చూడకటి తిరక్కు. లేదంటే ఆ పుల్లక్క అందరికి ఊరంతా చాటింపేస్తుంది. అది ఇది అని ఒకటి మనం మాట్లాడితే 10 మాట్లాడినట్టు చెప్తాది. అందుకే ఆమె పేరు ఊరికే పెట్టలే వాళ్ళు పుల్లక్క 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 అని. ఆ పుల్లమ్మకు అందరికి తెలుసు, ఊళ్ళో అందరికి తెలిసిపోయింది, నీకే తెలియలే. నువ్వు సెల్లు పిచ్చిలో నువ్వు సెల్లు పిచ్చి పడిపోయినావు. తనకు ఆల్రెడీ తెలుసు, తనతో మాట్లాడింది కూడా, ఆ సీను వాళ్ళ వైఫ్తో కూడా మాట్లాడింది, అన్ని తెలుసు దానికి. మనకెందుకులే ఆ విషయాలు మాట్లాడకుండా మనం వేరే విషయాలు మాట్లాడుకుందాము. సరే సరే, ఏ విధంగా మాట్లాడ వస్తుంది దగ్గరికి. లత, ఏం కూర చేసావు నువ్వు? చెప్పు నాకు. వీళ్ళు ఇప్పుడు కనుక ఏదో విషయం మాట్లాడిండ్రు, నేను వస్తున్నాను చెప్పేసి ఏం కూర చేసావు అది అని నంగనాసుల్లా ఇద్దరు మాట్లాడుకోండి. మీకు చెప్తా ఇప్పుడు ఒకసారి. నా చేతికి చిక్కకుండా పోతారా మీకంత చెప్తా ఉన్నాను నేను. సీను భార్యతో మిమ్మల్ని ఎట్లా తిట్టియాలో ఎట్లా అనిపించాలో నేను చూసుకుంటా ఉన్నాను మీతో. నేను అక్క పచ్చి పులుసు పెట్టినాను, చింతపండు తొక్కు నూరినానక్క, అదే ఉంది. నీకేమన్నా కావాలా చెప్పు, వేసిస్తా. కొంచెం కొంచెం పచ్చి పులుసు వేయలే, నాకు తొక్కు ఏమొద్దు కన్నా, తొక్కు మొన్న ఉంది కన్నా కొంచెం. అబ్బో, లత పచ్చి పులుసు చేసిందంట, నేను కొంచెం వేయించుకుంటా పచ్చి పులుసు, నాకు కూడా చాలా ఇష్టం. నేను చేసుకోలేక అటనో ఇటనో అన్నం అయినంత ముద్ద తిని గడుపుకోవాలి రోజు. అడుగుతా పోయి నేను కూడా. లత, నువ్వు నిజమా పచ్చి పులుసు చేసినావా? నాకు కొంచెం ఇయ్యే, నేను తింటా, నాకు ఇష్టమే. చూడు ఏమో నేను అడిగినా అని నిన్ను అడుగుతుంది చూడు లత. సర్లేక, కొంచెం వేస్తే తిని పారైపోద్ది కానీ ఎందుకు ఊరికే, నేను కొంచెం ఎక్కువ చేసినానులే. సరే పుల్లమ్మ, పెట్టాను, తీసుకోవద్దు. పింకీ, మేము ఆడుకుందామా పోయి కాసేపు అందరము? ఎంచక్కా చల్లగా వస్తుంది కదా. ఏం ఆడుకుందాము చిన్ని చెప్పు? ఆడుకుందాం పోయి మనము. చాలా బాగుంది ఇప్పుడు ఎన్నాళ్ళైందో కలిసి మనము. నేను ఎన్నాళ్ళకు వచ్చేసిన పట్టణం నుంచి, ఎప్పుడు పట్టణంలో ఆడుకొని ఇయ్యరు. నిన్ను ఆడుకుందామా మనము అందరం కలిసి? చిన్ని, నువ్వు, నేను ముగ్గురం ఆడుకుందాము. చాలా సేపు ఆడుకుందాం ఈ రోజు మనము. అవును పింకీ, ఆడుకుందాము. చిన్ని, నువ్వు, నేను అందరం కలిసి చాలా రోజులైంది కదా. ఎప్పుడు వచ్చినావు నువ్వు అసలు ఊరు నుంచి? నేనా నిన్న ఉదయం వచ్చినానే, అప్పటి ఆడుకొని రాలేదు. మా అమ్మమ్మ నన్ను బయటికి రానియలేదు, ఉండు ఉండు అని చెప్పి ఆమె నాతోనే ముచ్చట్లు పెట్టుకుంది. ఇద్దరం ముచ్చట్లు పెట్టుకొని ఉన్నాం ఇంట్లోనే. మనం పోయి మనం కూడా ఆడుకున్నాం. వాళ్ళందరూ ఆడుకుంటారంట. చిన్ని వాళ్ళు చూడు ఎంత బాగా రెడీ చేసింది చూడు. అరే, సిగ్గులేదారా, నువ్వు ఆడపిల్లలతో ఆడుకున్నావు అంటున్నావు ఎందుకురా? మనం ముగ్గురం ఉన్నాం కదా, ముగ్గురం ఆడుకుందాం. వాళ్ళు ఆడుకొని పింకీ వాళ్ళందరినీ ఆడుకొని మనం మనం ఆడుకుందాం. అరే గుడ్డుగా, ఆడపిల్లలు మగ పిల్లలు పోటేందిరా? అందరం కలిసి ఆడుకుందాం రా, బాగుంటది. పింకీ వాళ్ళందరూ చూడు ఎంత బాగా ఆడుకుంటున్నారు. పింకీ వాళ్ళందరూ. పింకీ ఎన్నాళ్ళైందో వచ్చి, అందరం ఆడుకుందాం పదరా. చిన్ని, పింకీ చూడు, మిన్ను, పింకీ, చిన్ని ఎంత బాగున్నారు. అందరం ఆడుకుందాం పదండ్రా. అవునవును రాను, నిజం చెప్పినావు. పింకీ వాళ్ళందరితో, మిన్ను వాళ్ళందరితో ఆడుకుంటే బాగుంటది. పోదాం పండి, ఆడుకుందాం, అందరం కలిసి అడుగుదాం పదండి. ఏయ్ పింకీ, ఎన్నాళ్ళకు వచ్చినావు నువ్వు అసలు? ఈ ఊరికి ఎందుకు వచ్చినావు? ఎందుకు చెప్పు. నువ్వు ఎప్పుడు టౌన్లో ఉంటావు కదా, టౌన్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చినావు పింకీ, చెప్పు. అరే ఈడ మా అమ్మమ్మ ఉందిరా, చున్నీకి వచ్చినాం. టౌన్లో ఉండి టౌన్లోనే ఉండాలని గ్యారెంటీ ఏమన్నా ఉందా? ఇది అబ్బా జాగిరా ఏమన్నా చెప్పురా. అయ్యో, ఈ పింకీ ఏంది ఇట్లా మాట్లాడుతుంది? అమ్మో, అప్పుడు చిన్న పిల్లప్పుడు ఇంకా చిన్న ఉన్నప్పుడు ఇంత బాగుండేది, ఇప్పుడు ఏమి ఇంత మాటలు మాట్లాడుతుంది? సరే సరేలే, బాగున్నావు కదా. ఏ పింకీ, మనందరం కలిసి ఏమన్నా ఆడుకుందామా? ఆడపిల్లలతో మీకేం ఆటలు? మీరు మీరు ఆడుకోపోండి, మగ పిల్లలు మగ పిల్లలు, లేడీస్ లేడీస్ ఆడుకోవాలి, మీరు మీరు ఆడుకోవాలి, అంతేగాని మాట మీరు రావద్దు. అవునవునే చిన్ని, నువ్వు కరెక్ట్గా చెప్పినావు. మనం మనం జెంట్స్ జెంట్స్ ఆడుకోవాలి, లేడీస్ లేడీస్ ఆడుకోవాలి. ఏంటో వీళ్ళు, మనం ప్రశాంతంగా వచ్చి ఉంటే వీళ్ళు ముగ్గురు వచ్చి మనం తగులుకున్నారు ఏంటో. ఆడపిల్లలు మగ పిల్లలు ఏం లేదులే, అందరం ఆడుకుందాం మనం. చిన్ని, నిన్ను మీరేమన్నా పదండి ఆడుకుందాం. చూసుకుందాం ఇప్పుడు ఆడపిల్లలు గెలుస్తారా మగ పిల్లలు గెలుస్తారా చూసుకుందాం. ఇప్పుడు ఇది పెట్టినా కదా, ఆడుకుందాం చూస్తా. బాగా పెడతా ఆడపిల్లలు అయితే చూడు. లడ్డుగా చూసుకుందాం, లేడీస్ జెంట్స్ చూసుకుందాం పద. ముందు తిరుగు నువ్వు. నన్ను ఆట పట్టిస్తున్నావు కదా నువ్వు, ఇదే ముందు బాట. అరే కోర, ఉరుకు, ఉరుకురా. అబ్బా, ఇదే మాట పెట్టినారా మీరు?
ఏదైనా జారుడు బండో బోరుడు బండో ఉయ్యాల పెట్టక. అబ్బా, నా కాళ్ళు నొస్తున్నాయి ముందే. వీడు పట్టుకునేలాగా లేదు. ఏ ఆట ఆడుకుందాం పద, వద్దు కానీ ఈ ఆట నాకు నచ్చలే. ఒరేయ్, కో, లే, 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 పట్టుకోపో. ఏయ్, నిన్ను నువ్వు అవుట్ అయిపోయినవే. నువ్వు అవుట్. ఇప్పుడు నన్ను తిరిగి, ఇప్పుడు నేను కూర్చుంటా. దమ్ము వస్తుంది నిన్ను పట్టుకోనీకి. వీడికి రన్నింగ్ కూడా అవసరం లే, ఊరికట్ట తిరిగి పట్టేసుకోవచ్చు వీడిని. ఊరికి ఎందుకు కాళ్ళు నొప్పులు తీసుకోవాలి? అరే పండు, నువ్వేంటి వెనక్కి వస్తున్నావు? నేను నిన్ను పట్టుకోవాలి, నువ్వు నన్ను పట్టుకోవడం కాదురా. ఎట్టయితేమి ఆటే ఆడుతున్నాను నేను. నువ్వు కానీ వెనక్కి తిరిగి పట్టుకోకూడదు. నువ్వు ముందు నుంచి తిరిగి తిరుక్కోవచ్చు, నన్ను పట్టుకోవాలి. వెనక్కి నుంచి పట్టుకోవాలంటే తప్పు, అది ఆట. అయ్యో, వీడు అవుట్ అయితట్లేడు. నేను వీళ్ళకి ఎవరికో కోబెట్టి నేను కూర్చుంటా, నా కాళ్ళు నొస్తున్నాయి. వీడు చూడు ఏం ఉరుకుతున్నాడో ఏం కథ వీడు. చిన్ని కో, లే, పట్టుకోపో. అరే పండు, నువ్వు ఇటు ఇప్పుడు అవుట్ అయిపోతావు, చూసుకొని పట్టుకుంటా పట్టుకుంటా పట్టుకుంటా. అయ్యో, నేను అడ్డంగా తిరుక్కొని వచ్చేసి అవుట్ అయిపోయినానే. అయ్యో అయ్యో, నేను అవుట్ చేయననుకున్నా. ఏంది, ఈ పింక్ వచ్చేసి చిన్నుకు కోబెట్టింది, అది నన్ను అవుట్ చేసేసింది. మేమిద్దరం అంటే ఒకేసారి వాకింగ్ అట్లానే చేస్తాం కదా, అందుకనేసి వచ్చేసి పట్టేసుకుంది. నేను వచ్చేసి ఇటు సైడ్ నుంచి అడ్డంగా రాకుంటే సరిపో. పింకీ, ఈ రోజుకి చాలు, దమ్ము వస్తుంది. మళ్ళీ రేపు మధ్యాహ్నం వచ్చేద్దాము. తొందరగా వచ్చేసేయండి, రేపు ఆడుకుందాము పదండి. ఇంటికాడ మన అమ్మ వాళ్ళు కూడా ఎతుకులాడుతుంటారు కదా, నిన్ను మీ నాయనమ్మ ముందే ఎతుకుతుంటది, కొత్తగా వచ్చావు కదా, ఎక్కడ తప్పిపోతావు అని నిన్ను ఎతుకుతుంటది. తొందరగా వెళ్ళిపోదాం పదండి. అవును, చాలా బాగున్నాయి ఆటలు. ఎంత మంచిగా ఆడుకుంటున్నాం. పల్లెటూరులో చాలా బాగుంటది. మా మమ్మీ మా డాడీకి చెప్తే విననే వినరు. పల్లెటూరులో చాలా బాగుంటది మమ్మీ డాడీ అని చెప్తే విననే వినరు. నాకైతే ఇక్కడి నుంచి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. సరే పోదాం పదండి, వెళ్దాం పదండి ఇళ్ళకు. చూశారు కదా దోస్తులు, ఈ పిల్లల అల్లరి ఎలా ఉంది, నవ్వుకోండి కాసేపు. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. 100 లైక్స్ అని ఆశపడుతున్నా, మీరు ఎవరు ఇవ్వట్లేదు కదా దోస్తులు. సరేలే దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అవును దోస్తులు, మీకోసం మేము చేస్తున్నాం కదా దోస్తులు. మంగవ్వ చెప్పినట్లు మీరు 100 లైక్స్ ఒక్క వీడియో కూడా ఇవ్వట్లేదు దోస్తులు. చాలా బాధపడుతుంది మంగవ్వ. మా కోసం ఇవ్వండి. మీకు నెక్స్ట్ ఏ కంటెంట్ కావాలనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మేము అదే వీడియోలు చేయాలని మేము కూడా కోరుకుంటాం కదా దోస్తులు. చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.